Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శ్రీను కావాలనే ఆద్యని ఇంకా బాత్రూమ్ లోపలికి వచ్చేలా చేస్తాడు కదా, అలా ఇంకా ఆద్య వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు శ్రీను. శ్రీను, ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతుంది. ఏం లేదు ఆద్య, నాకు నీతో నా వీపుని రుద్దించుకోవాలని ఉంది, అందుకే నిన్ను పిలిచాను అని అంటాడు శ్రీను. పిచ్చి పట్టిందా శ్రీను అని అడుగుతుంది ఆద్య. అవునాద్య, నాకు నువ్వంటే ఎంతో ఇష్టం, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను, ఆ విషయం నీకు కూడా తెలుసు కదా, అలాంటప్పుడు నువ్వు ఎందుకు ఎందుకు ఇలా అంటున్నావు అని అడుగుతాడు శ్రీను. ఇంకా ఏమీ చేయలేక పాపం ఆప్షన్ లేక అలా ఇంకా శ్రీనుకైతే తను చెప్పింది చేస్తూ ఉంటుంది ఆద్య. అలా ఇంకా శ్రీను అండ్ ఆద్య ఇద్దరు చాలా క్లోజ్గా ఉంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రఘురాం ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అలా రామలక్ష్మి మాటల్ని గుర్తు చేసుకుంటూ నేనే వాళ్ళని బ్రతిమలాడి తీసుకెళ్ళాను నాన్న అని చెప్పడంతో అలా ఇంకా రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటారనమాట రఘురాం. నాన్న నేను కాలేజ్కి బయలుదేరుతాను అని అంటుంది రామలక్ష్మి. అమ్మా రామా అని అంటారు. ఏంటి నాన్న అని అడుగుతుంది రామలక్ష్మి. నువ్వు నిన్న నిజం చెప్పావా, అబద్ధం చెప్పావా? నిజంగా నువ్వే వాళ్ళని బ్రతిమాలి తీసుకెళ్ళావా? నాకెందుకో నువ్వు నా దగ్గర ఏదో విషయాన్ని దాచిపెడుతున్నావు అనిపిస్తుందమ్మా రామా అని అంటారు రఘురాం. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రామలక్ష్మి. అబ్బే అలాంటిదేమీ లేదు నాన్న అని అంటుంది. ఇంకా అలా రఘురాం రామలక్ష్మి దగ్గరికి వచ్చి టిఫిన్ చేసావా అని అడుగుతారు. ఇంకా పాపం సైలెంట్గా తలదించుకుంటుంది రామలక్ష్మి. అమ్మ మాత్రమే కాదు, నాన్న కూడా కూతురి ఆకలిని తెలుసుకోగలడు, రా నేనే తినిపిస్తాను అని తన చేత్తో ఇంకా పాపం రామలక్ష్మికి ఇడ్లీస్ తినిపిస్తూ ఉంటారనమాట రఘురాం. చూడమ్మా రామా, నువ్వు నా ఒక్కగానొక్క కూతురివి, నిన్ను నేను ఎంత ప్రేమగా పెంచుకున్నానో, నిన్ను ఎంత కంటికి రెప్పలా చూసుకున్నానో నీకు కూడా తెలుసు. నువ్వు ఏదడిగినా కాదనకుండా ఇచ్చాను. నువ్వు మా కోసం ఆ ప్రశాంత్తో నీకు ఇష్టం లేని పెళ్ళిని జరిపించాలనుకున్నా నువ్వు చెప్పే వరకు నేను ఆ విషయాన్ని అర్థం చేసుకోలేకపోయాను. అప్పుడే నేను డిసైడ్ అయ్యాను, ఎలా అయినా నిన్ను నీకు నచ్చిన వాడికిచ్చే పెళ్లి చేయాలని. చెప్పమ్మా రామా, నువ్వు నా దగ్గర ఏ విషయాన్ని దాచిపెడుతున్నావు? వాళ్ళతో నువ్వు ఎందుకు బయటకు వెళ్ళావు? అంత అర్ధరాత్రి నువ్వు వెళ్ళావు అంటే, అది కూడా నీ ఫ్రెండ్కి బాలేక వెళ్ళావు అంటే నాకు కాస్త నమ్మశక్యంగా లేదు, కాబట్టి నేను నిజం అడుగుతున్నాను. పాపం రఘురాం మాటలు విన్న రామలక్ష్మి అయితే కన్నీళ్లతో నాన్న అని రఘురాంని హక్ చేసుకుంటుంది. చెప్పమ్మా, నిజం చెప్పు, అసలు ఏం జరుగుతుంది అని అడుగుతారు. నాన్న, నిన్న ఆద్య శ్రీను బావ నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్లారు. శౌర్య కోలుకున్నాడని, శౌర్య నన్ను ప్రేమిస్తున్నాడని, శౌర్య నన్ను ఇలా చేస్తున్నాడని, అందుకే నన్ను నమ్మించడానికి తీసుకువెళ్లారు. కానీ మీరు ఆ శౌర్యనేమి చేయనంటే మీకు నిజం చెప్తాను నాన్న అని అంటుంది రామలక్ష్మి. సరే అమ్మా, నీకు మాటిస్తున్నాను, నేను శౌర్యని ఏమీ చేయను, చెప్పమ్మా, నిజం చెప్పు అని అడుగుతారు రఘురాం. నాన్న, శౌర్య సార్ నన్ను మోసం చేశారు. ఆయన నన్ను ప్రేమించారు, కానీ తర్వాత అస్మితని ప్రేమించాడు. ఆ విషయం నాకు తర్వాత తెలిసింది అని తనకి తెలిసిందంతా చెప్పేస్తుందనమాట రామలక్ష్మి. ఒక్కసారిగా రఘురాం షాక్ అయిపోతారు. ఏంటి, శౌర్య నిన్ను మోసం చేశాడా అని అంటారు. అవును, శౌర్య నన్ను మోసం చేశారు నాన్న. ఈ విషయం నీకు తెలిస్తే ఎక్కడ నువ్వు చంపేస్తావు అని నిజాన్ని దాచిపెట్టి నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యారు. అలాంటి వారిని నేను ఎలా పెళ్లి చేసుకుంటాను నాన్న? అందుకే నేను ఇల్లరికం అనే విషయాన్ని తీసుకువచ్చి పెళ్లి చెడిపోయేలా చేశాను నాన్న. అంతేకాని శౌర్య సరే అంటే నాకు అస్సలు ఇష్టం లేదు, అందుకే శ్రీనుబాబుతో కూడా నేను పెళ్లికి ఒప్పుకున్నాను అని ఇంకా అన్ని నిజాలు రఘురామ్కి చెప్పేస్తుంది రామలక్ష్మి. రఘురామ్ అన్నీ వింటాడు. విని, ఇప్పుడు అర్థమైందమ్మా, నువ్వు శౌర్యని ఎందుకు దూరం పెట్టాలనుకున్నావో, శౌర్యని ఎందుకు వద్దు అనుకున్నావో. కానీ శౌర్య గురించి తెలిసిన వాడిగా చెప్తున్నాను, శౌర్య అలాంటి పని చేశాడు అంటే నేను నమ్మలేకపోతున్నాను అని అంటారు రఘురామ్. నేను నమ్మలేకపోయాను నాన్న, కానీ ఆ అస్మిత నాకు వీడియో చూపించింది, వీడియో కూడా నా దగ్గర ఉంది నాన్న అని అంటుంది రామలక్ష్మి. ఇంకా అలా ఆలోచనలో పడతారు రఘురామ్. సరేమ్మా, ఈ ఏ విషయాలు నువ్వు మనసులో పెట్టుకోవద్దు, నువ్వు కేవలం నీ చదువుపై మాత్రమే దృష్టి పెట్టాలి, సరేనా అని అంటారు రఘురామ్. అలాగే నాన్న, వెళ్ళొస్తాను. ఇప్పుడు నా మనసు చాలా ప్రశాంతంగా ఉంది. నీకు నిజం చెప్పిన తర్వాత నాకు ఎంతో ప్రశాంతంగా ఉంది నాన్న. నువ్వు అర్థం చేసుకుంటావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పి అలా ఇంకా కాలేజ్కి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. రఘురామ్ ఆలోచనలో పడతారు. లేదు, శౌర్యని రామ అపార్థం చేసుకుందని అర్థమవుతుంది. అంత మంచి వ్యక్తిత్వం ఉన్న శౌర్య రామాని పక్కన పెట్టడం ఏంటి, ఆ అస్మితని ప్రేమించడం ఏంటి, ఏదో జరుగుతోంది, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని ఇంకా అలా శౌర్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు రఘురామ్. ఇది ఇలా ఉండగా అస్మిత శౌర్యకి కాఫీ తీసుకొని వస్తుంది. హేయ్, నేను ఎవరు కాఫీ తీసుకురమ్మన్నారు, నాకు ఇష్టం లేదని చెప్పాను కదా అని అంటాడు శౌర్య. మీకు ఇష్టం లేదు, కానీ మీరు భర్తగా ఉండడం నాకిష్టం. నా బాధ్యత మిమ్మల్ని బాగా చూసుకోవడం మాత్రమే. కాబట్టి ఈ కాఫీని తాగండి అని అంటుంది. తాగకపోతే ఏం చేస్తావు? వెళ్ళు, మర్యాదగా వెళ్ళిపో అని అంటాడు శౌర్య. చూడండి సార్, మీరు ఎంత గింజుకున్నా అరిచి గోల పెట్టినా నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళను. ఎందుకంటే మీరంటే నాకు అంత అంత ఇష్టం కాబట్టి. నా ప్రేమని మీరు అర్థం చేసుకునేంత వరకు నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది అస్మిత. ఇప్పుడేం చేయాలి, అస్మితని ఎలా నేను బయట పెట్టాలి అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు శౌర్య. నాన్న, నేను అలా బయటికి వెళ్ళొస్తాను నాన్న, ఇంట్లో ఉండలేకపోతున్నాను నాన్న అని చెప్పి శౌర్య అలా బైక్పై బయటికి బయలుదేరుతాడు. అదే టైంకి రఘురాం కూడా వస్తూ ఉండడంతో రఘురామ్ని చూసి షాక్ అవుతాడనమాట శౌర్య. మావయ్య గారు మీరేంటి మా ఇంటి దగ్గర అని అడుగుతారు. ఏం లేదు శౌర్య, నీకు గాయాలయ్యాయని తెలుసుకున్నాను, అందుకే నిన్ను ఒకసారి కలుద్దామని వచ్చాను. శౌర్య, నేను రామలక్ష్మి ద్వారా అన్ని నిజాలు తెలుసుకున్నాను అని అంటారు రఘురాం. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శౌర్య. మావయ్య గారు అంటే మీరు నన్ను శిక్షించడానికి వచ్చారా అని అడుగుతారు. తెలుసుకుందామని వచ్చాను. నాకు తెలిసిన శౌర్య వేరు, నేను చూసిన శౌర్య వేరు. ఒకప్పుడు నా కూతురి ప్రేమ దక్కక ప్రాణాలు తీసుకోవాలి అనుకున్న శౌర్య వేరే అమ్మాయికి వెంటనే బానిసవుతాడని నేను అనుకోవటం లేదు. నీ విషయంలో రామ నమ్మినా నేను నమ్మలేకపోతున్నాను. అందుకే నీ ద్వారానే ఏం జరిగిందో తెలుసుకోవాలని వచ్చాను అని అంటారు రఘురాం. మావయ్య అని శౌర్య రఘురాం కాళ్ళపై పడతాడు. ఏమైంది, ఏమైందో చెప్పు శౌర్య అని అడుగుతారు రఘురాం. మావయ్య, నిజం చెప్పాలంటే నేనే తప్పు చేయలేదు మావయ్య. ఈ విషయం నిరూపించుకోవడానికి నా దగ్గర ఒక్క సాక్ష్యం కూడా లేదు. అందుకే రామ నన్ను నమ్మటం లేదు. కానీ ఒకటి మాత్రం నిజం మావయ్య, నేను రామలక్ష్మిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను. రామలక్ష్మి కోసం నేను ప్రాణాలైనా ఇచ్చేస్తాను. ఈ అస్మిత ఒక రాక్షసిలా మా ఇద్దరి మధ్యలో చిచ్చు పెట్టడానికి పుట్టింది. నన్ను అది చాలా చాలా టార్చర్ పెడుతుంది. ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావట్లేదు మావయ్య. ఎలా నా నిజాయితీ నిరూపించుకోవాలో, నేనేమి చేయలేదని చెప్పేలా చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు అని బాధపడుతూ ఉంటాడు శౌర్య. శౌర్య, మీ ఇద్దరి మనసులో ప్రేముంది. మా రామ కూడా నిన్ను ప్రేమిస్తుంది. కానీ నువ్వు ఎక్కడ తప్పు చేశావో అనే బాధ తనని అనుక్షణం వెంటాడుతూ తన్ని బాధ పెడుతుంది. అందుకే నీ నిజాయితీని నువ్వు నిరూపించుకోవాలంటే నీకు కొత్త మార్గాల్ని వెతకాలి. నువ్వు చేయగలవని, సాధించగలవని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు రఘురాం. పాపం శౌర్య మావయ్య గారు చాలా మంచివారు. రామా నా గురించి చెప్పినా ఆయన నమ్మలేదు, నన్నే వచ్చి కనుక్కున్నారు. ఎలా అయినా రామలక్ష్మికి నిజం తెలిసేలా చెయ్యాలి, కానీ ఎలా అని ఆలోచిస్తూ ఉంటాడు శౌర్య. ఇది ఇలా ఉండగా శ్రీను దగ్గరికి వస్తుంది ఆద్య. శ్రీను, మనం త్వరగా బయలుదేరాలి అని అంటుంది. ఎక్కడికి ఆద్య? ఏదైనా పార్క్ వెళ్దామా అని అడుగుతాడు. పార్కు లేదు, నీ మోహం లేదు. శౌర్య కాల్ చేశారు, మనల్ని అర్జెంటుగా కలవాలి అంటున్నారు, అందుకే మనం అక్కడికి వెళ్ళాలి అని ఇంకా శ్రీను అండ్ ఆద్య ఇద్దరూ శౌర్యని మీట్ అవ్వడానికి వెళ్తారు. శౌర్య చాలా బాధపడుతూ, అస్మిత కూడా మా ఇంట్లోనే ఉంది, నేను తన్ని పెళ్లి చేసుకున్నానని చెప్తుంది, ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు శౌర్య. శౌర్య, మీరు బాధపడద్దు, ఆ అస్మితని ఎలా అయినా ట్రాప్ చేసే ప్లాన్ నా దగ్గర ఒకటి ఉంది అని అంటుంది ఆద్య. ఏంటది ఆద్య అని అడుగుతారు శౌర్య. మీరు ఇది చెప్పండి, వాళ్ళ నాన్న మీ కళ్ళ ముందే మాట్లాడారా అని అడుగుతుంది. అవునాద్య, తను స్పీకర్లోనే పెట్టింది, వాళ్ళ నాన్న మాట్లాడాడు, మాట్లాడి తన్ని ఇంకెప్పుడు ఇంటికి రావద్దు అని చెప్పాడు. అంటే ఏదో జరుగుతుందనే కదా ఆద్య అని అంటారు శౌర్య. అయితే ఎవరైతే మీకు అన్ని నిజాలు చెప్పారో ఆయనే రామాకి కూడా నిజం చెప్తాడు అని అంటుంది ఆద్య. ఏంటి ఆయనలా చెప్తారా ఆద్య అని అంటాడు శ్రీను. చెప్పేలా మనం చెయ్యాలి అని చెప్పి ఇంకా అలా ఆద్య అండ్ శ్రీను ఒక ప్లాన్ వేస్తారు. ఇది ఇలా ఉండగా అస్మిత చాలా హ్యాపీగా ఒంటరిగా కూర్చొని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అమ్మయ్యా, ఏదో ఒకటి చేసి ఈ ఇంట్లో సెటిల్ అయిపోయాను, ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. నన్ను సపోర్ట్ చేయడానికి ఆ ప్రమీల అత్తయ్య ఎప్పుడు రెడీగానే ఉంటుంది. డాడీకి ఈ విషయాన్ని ఎలా అయినా చెప్పాలి అని ఫోన్ చేస్తుంది. అలా ఇంకా వాళ్ళ ఫాదర్కి అస్మిత హలో డాడీ అని అంటుంది. ఏంటి బేబీ, మన ప్లాన్ సక్సెస్ అయిందా అని అడుగుతాడు అస్మిత వాళ్ళ ఫాదర్. నువ్వు సూపర్ డాడీ, నా కోసం మీరు ఏదైనా చేస్తారు కదా అని అంటుంది అస్మిత. చూడు బేబీ, నువ్వు మాకు ఒక్కగానొక్క కూతురివి, నువ్వు ఇంత మొండికేస్తే మేము ఏం చేయగలం చెప్పు. అందుకే నీ మాటే వినాల్సి వచ్చింది. నువ్వు అక్కడ హ్యాపీగా ఉండడమే మాకు కూడా కావాలి అని చెప్పి కాల్ కట్ చేస్తారు అస్మిత వాళ్ళ ఫాదర్. ఇంకా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ప్రమీల ఉంటుంది. ఒక్కసారిగా అస్మిత షాక్ అయిపోతుంది.
అత్తయ్య అది అని అనేసరికి ప్రమీల అస్మిత చెంప పగలు కొడుతుంది. ఒక్కసారిగా అస్మిత షాక్ అయిపోతుంది. ఛీ, నువ్వు రాక్షస్వని, నీ ఒళ్ళంతా విషమేనని నా కొడుకు శౌర్య ఎన్నిసార్లు చెప్పినా నేను నమ్మలేదు. నా కల్లారా చూస్తే కానీ నాకు అర్థం కాలేదు. అంటే నువ్వు మా దగ్గర నీ నాటకాలన్నీ చూపించావన్నమాట. మేము నిన్ను నమ్మాలని లక్షలు లక్షలు ఖర్చు పెట్టినట్టు నాటకం ఆడి నువ్వు మా శౌర్యని పెళ్లి చేసుకోవాలనుకున్నావన్నమాట. ఛీ, నీలాంటి అమ్మాయిని నేను ఎక్కడా చూడలేదు. అయినా ఎప్పుడైతే రామలక్ష్మిని శౌర్యని విడతీశావో అప్పుడే నీ గురించి నేను అర్థం చేసుకోవాల్సింది. అయినా నీలాంటి ఆడదాన్ని ఇంటికి రానివ్వడమే వేస్ట్. వెళ్ళు, బయటికి వెళ్ళు అని అంటారు ప్రమీల. అయ్యో అత్తయ్య, అలా అనద్దత్తయ్య అని ఏడుస్తూ ఉంటుంది అస్మిత. ఛీ, ఇంకేంటే నాటకాలు? నువ్వు ఇంత తప్పు చేసి కూడా మళ్ళీ నాటకం ఆడుతున్నావంటే ఎవరిని మళ్ళీ మా బానిసల్ని చేద్దామని, ఎవరిని మళ్ళీ నువ్వు అమాయకుల్ని చేద్దామనుకుంటున్నావు? పో, బయటికి పో అని చెప్పి ఇంకా ప్రమీల అస్మితని ఇంటి నుండి గెంటేస్తుంది. ఇది ఇలా ఉండగా అస్మిత వాళ్ళ ఫాదర్ అయితే అలా ఇంకా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంకా అస్మిత వాళ్ళ ఫాదర్ దగ్గరికి దొంగతనంగా వస్తాడనమాట శ్రీను. సార్, ఈ అడ్రస్ తెలుసా అని క్యాప్ పెట్టుకొని అడుగుతాడు. ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా, నేను నీకు అడ్రస్ చెప్పడం ఏంటి, పెలా అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే ఇంకా వెనకాల రాడ్డుతో కొడతారనమాట అస్మిత వాళ్ళ ఫాదర్ని. తనైతే శ్రీను ఒక్కసారిగా ఆయన కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇంకా అలా అస్మిత వాళ్ళ ఫాదర్ని కిడ్నాప్ చేసి ఒక ఏరియాలో కట్టేసి ఉంచుతారు ఆద్య అండ్ శ్రీను. రేయ్, ఎవర్రా మీరు, ఏం కావాలరా మీకు అని అడుగుతాడు అస్మిత వాళ్ళ ఫాదర్. నిజం కావాలి మాకు, నిజం మాత్రమే కావాలి. ఆ నిజం నువ్వు చెప్తే నిన్ను వదిలేస్తాం అని అంటాడు శ్రీను. ఏ నిజం బాబు అని అడుగుతాడు అలా ఇంకా అస్మిత వాళ్ళ ఫాదర్. అసలు మీ కూతురు ఎంత పెద్ద క్రిమినలో మీకు తెలుసా అని అడుగుతుంది ఆద్య. ఎందుకు తెలీదు, తెలుసు అని అంటారు అస్మిత వాళ్ళ ఫాదర్. మీ కూతురు అలాంటిదని చెప్పుకోవడానికి మీకు సిగ్గుగా లేదు అని అంటారు. సిగ్గు కాదు, చిన్నప్పటి నుండి ఏదడిగినా ఇచ్చి దాన్ని గారాబం చేసి నేనే చెడగొట్టాను. ఇప్పుడేమో తనకు అడిగింది ఇవ్వకపోతే చస్తానని బెదిరిస్తుంది, మన నన్నేం చేయమంటారు అని అంటాడు అస్మిత వాళ్ళ ఫాదర్. ఏమీ చెయ్యొద్దు, తను నువ్వు చెప్పినట్టే వినేలా, తన్ని నువ్వు అమెరికా పంపించేసేలా మా దగ్గర ఒక ప్లాన్ ఉంది, అలా చెప్పినట్టు నువ్వు చేయి చాలు అని అంటాడు శ్రీను. ఏంటది అని అడుగుతారు. రామాకి నిజం తెలిసేలా చేయడం. రామలక్ష్మికి నిజం తెలిస్తే ఖచ్చితంగా రామలక్ష్మి శౌర్య దగ్గరికి వస్తుంది, అప్పుడు వాళ్ళిద్దరూ విడిపోతారు, నీ కూతురు నీ దగ్గరికి వస్తుంది అని చెప్తుంది ఆద్య.
ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట అస్మిత వాళ్ళ ఫాదర్. ఎస్, ఇదే కరెక్ట్, కర్ర విరగదు స్నేకు చావదంటే ఇదే. ఇటువైపు నేను రామలక్ష్మికి నిజం చెప్తే శౌర్యని తను పెళ్లి చేసుకుంటుంది, నా కూతురు నేను అమెరికా పంపించేస్తాను అని ఇంకా హ్యాపీగా అస్మిత వాళ్ళ ఫాదర్ అయితే ఉంటారు. అప్పుడే ఇంకా రామలక్ష్మి అలా అక్కడికి వస్తుంది. రామా రా, నీకు నిజం తెలియాలి రా అని చెప్పి ఆద్య తీసుకువస్తుంది. మళ్ళీ ఏంటి అని అడుగుతుంది రామలక్ష్మి. చెప్తాను రామా, ఒకసారి ఈయన్ని చూడు. అస్మిత వాళ్ళ ఫాదర్. ఎవరైనా అబద్ధం చెప్తారు కానీ మేము ఈయనతో అబద్ధం చెప్పించలేం కదా, కాబట్టి ఈయనే సాక్ష్యాలతో సహా అన్నీ చెప్తారు, మొత్తం విను అని అంటుంది ఆద్య. అవునమ్మా, చూడు రామలక్ష్మి, నువ్వంటే నా కూతురికి ఈర్ష్య, అందుకే నిన్ను ఎలా అయినా దెబ్బతీయాలని, నీ ప్రేమపై కొట్టాలి అని తను ఆ రోజు స్లేవ్ డ్రగ్ని కొని శౌర్యకి ఇచ్చింది. వాడికి కావాల్సిన డీటెయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, సాక్ష్యాలతో సహా నీకు చెప్తున్నాను. అస్మిత కావాలనే శౌర్యని ట్రాప్ చేసింది, ట్రాప్ చేసి ఇదంతా చేసింది. ఈ విషయాన్ని నువ్వు అర్థం చేసుకో అని జరిగిన నిజాలన్నీ చెప్పేస్తాడనమాట అస్మిత వాళ్ళ ఫాదర్ రామాకి. రామా, ఇప్పటికైనా అర్థమైందా శౌర్య సార్ ఎంత మంచివారో అని అంటారు. ఇంకా అలా పాపం రామలక్ష్మి అయితే శౌర్య దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్తుంది. ఇటువైపు అస్మిత అలా ఇంకా లగేజ్తో కనబడుతుంది అస్మిత వాళ్ళ ఫాదర్కి. చూసావా బేబీ, ఎప్పుడైనా టెంపరీవి ఎప్పుడు వర్కౌట్ అవ్వవు. నువ్వు శౌర్యని ప్రేమిస్తున్నాను అనుకున్నావు కానీ ప్రేమించలేదు. నిన్ను ఎప్పటికీ ప్రేమించే వ్యక్తితో నీకు పెళ్లి చేస్తాను, ఇంకా శౌర్యని వదిలేసి నాతో పాటు రా బేబీ అని అంటారు అస్మిత వాళ్ళ ఫాదర్. లేదు డాడీ, నేను శౌర్య సార్ని అని అంటుంది. ఇంకొక్కసారి ఈ మాట నీ నోటి నుండి వినపడితే నేను, నువ్వు కాదు, నేను సూసైడ్ చేసుకొని చేస్తాను, మర్యాదగా రా రా అని చెప్పి ఇంకా అస్మితని అలా లాక్కు వెళ్ళిపోతూ ఉంటాడనమాట అస్మిత వాళ్ళ ఫాదర్. ఇటువైపు శౌర్య దగ్గరికి నిజంగా వస్తుంది రామలక్ష్మి. మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను సార్ అని పాపం శౌర్యని హక్ చేసుకొని బాధపడుతూ ఉంటుంది రామలక్ష్మి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.